Yes, super.
అసలు ఆమె మాట్లాడుతున్న కంటెంట్ నీకు అర్థమవుతుందా?
మన కంటెంట్ ఎందుకురా, ఆమె కట్టుకున్న చీర చాలు. చూసావా బ్లూ కలర్, అది ఒక్కటి చాలరా.
ఏంటన్నా బ్లూ ఏమన్నా మన యూనిఫామా ఏంటి?
ఎస్, మన గవర్నమెంట్ ఫామ్లో లేకపోయినా పొలిటికల్గా మనం యూనిఫామ్లో ఉన్నామని వీళ్ళకి తెలియాలి.
అన్న నీ భూముల్లో అద్దురాయిలు పెట్టుకో, నీ ఫోటో పెట్టుకో, నీ రంగు వేసుకో, ఏమని చేసుకో. కానీ జనాల భూముల్లో అద్దురాయిలు పెట్టి నీ ఫోటో పెట్టి నీ పార్టీ రంగు వేయడం ఏంటన్నా?
అసలు నేను ఏమనుకున్నానంటే పొలంలో హద్దు రాయిలు వేపిస్తాం, ఎట్టో మన గవర్నమెంటే కదా వచ్చేది, మనం చేసిన చట్టం ఎట్టో ఉంది కదా, వాళ్ళ కానిచ్చి ఆ భూములని మన పేరు మీదకి రాయించుకుంటాం అని అనుకున్నా. వాళ్ళందరూ కలిసి నా ముఖం మీద పదకొండు రాశారు.
అద్దులు దాటావన్నా, అందుకే జనాలు నిన్ను వద్దనుకున్నారు.
ఈసారి కానీ అవకాశం కానీ వచ్చుంటే ఆంధ్రప్రదేశ్కే కాదు కలర్ వేయించడం, ఆకాశానికి కూడా వేయించేవాడిని బ్లూ కలరు.
అన్న నువ్వు కలర్లు వేయడానికి ఖర్చు పెట్టిన డబ్బులతో చాలామంది సామాన్యుల కలలు నిజం చేయొచ్చు, వాళ్ళ జీవితాన్ని కలర్ఫుల్ చేయొచ్చు. కానీ చివరికి ఏమైంది? కలర్ల కోసం ఖర్చు పెట్టి నువ్వు ఫూల్ అయ్యావు.
ఇక్కడొచ్చి రెండు కోట్లయింది.
ఏంటన్నా ప్రెస్ మీట్కి స్క్రిప్ట్ రాసుకుంటున్నావా?
ఆంధ్రప్రదేశ్కి నేను ఖర్చు పెట్టిన లెక్కలు.
నువ్వు కొట్టేసినాయి తప్ప ఖర్చు పెట్టినా ఎక్కడ ఉన్నాయన్నా
ఎందుకు ఖర్చు పెట్టలేదురా? ఎందుకు ఖర్చు పెట్టలేదు?
చెప్పన్నా?
మేము మెడికల్ కాలేజీలో పూర్తి చేయలేదు, కానీ దాని చుట్టూ ఉన్నది మాత్రం ఒకటి కంప్లీట్ చేశాను రా.
ఇంకేం పూర్తి చేసావన్నా? చుట్టూ గడ్ గడ్డి పెంచావా?
గడ్డి
అంటే దానంతట అది రాలేదా?
గడ్డి పెంచడం ఎంత కష్టమో తెలుసా మీకు? దాన్ని పెరగడానికి యూరియా కూడా చల్లాం. ఇప్పుడు ఇది యూరియా దొరకపోవడం కారణం ఆ రోజు మనం చేసిన ఉపద్రవమే. మేము ఖర్చు పెట్టింది మొత్తం కలిపి యాభై లక్షలు.
నిన్న అలా మామూలుగా వదిలేదన్నా, ఆ యూరియా కలిపి నోట్లో పోయాలి.
మెడికల్ కాలేజీ కలర్ వేయడానికి కలర్ తెప్పించాం, దానికి రెండు కోట్లు.
కాలేజీలో కట్టలేదన్నా, దానికి రంగులు ఎందుకు
నెక్స్ట్ ఎట్టో మన గవర్నమెంటే వస్తుంది కదా, కాలేజీలన్నీ పూర్తి చేద్దామని చెప్పి కలర్ తెప్పించా. మన గవర్నమెంట్ రాలేదు.
అన్న? రంగులు ఏ కలర్ అన్నా మన పార్టీ కలరే కదా.
మన కలర్ లేరా బ్లూ.
వినేవాడు ఉంటే చెవులో పువ్వు కాదన్నా, నోట్లో ఎగ్ పఫ్ పెట్టే రకం నువ్వు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?